ఈరోజు మీ కొరకు నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తారా? మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవా, ఈరోజు నీ సన్నిధిలో నిలిచి నిన్ను స్తుతించి ప్రార్థించే ఈ గొప్ప ధన్యతను మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. ఎంతోమంది ఈరోజు చూడాలని ఆశపడ్డారు, కానీ అయా మా మధ్యలో కొంతమంది లేరు. ఈరోజు మేము సజీవంగా అయా మరి మేము నీ సన్నిధిలో నిలిచాము అని అంటే నీవు మా ఎడల కలిగి ఉన్న ప్రణాళికకై, నీవు మా ఎడల చూపించిన ప్రేమకై స్తోత్రములు తండ్రి. మమ్మలను ప్రేమించి మాకు ఆహారం ఇచ్చి పోషించావు దేవా. ఈ రోజంతటిలో కూడా నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచావు దేవా. ఇదిగో ఈ రోజంతటిలో నీ నామమునకు అవమానకరముగా కానీ పాపములు చేసి దోషములు చేసి నీ మనస్సును బాధపెట్టి ఉంటే, నీకు అసహ్యమైన కార్యములను జరిగించి అయా నిన్ను బాధపెట్టి ఉంటే దయతో మమ్మల్ని మన్నించు ప్రభు. ఈరోజు నీ సన్నిధిలో హృదయపూర్వకంగా అయా ఒప్పుకుంటున్నాం, మేమన్నీ తెలిసే పాపములు చేసాం. ఇది తప్పు అని మా హృదయంలో నీవు గద్దించినా కూడా అయా గద్దింపునకు లోబడకుండా పాపము చేసి నిన్ను బాధ పెట్టాం. ఈరోజు నీ వాక్యమును మాలో స్థిరపరిచి ప్రభువా, ఇదిగో హృదయపూర్వకంగా ఒప్పుకుంటున్న మా పాపములను క్షమించమని అడుగుతున్నాం. మరలా వాటి వైపుకు తిరగకుండా నీ వాక్యముతో గద్దించి ప్రభువా నీ సన్నిధిలో మమ్మల్ని నిలవబెట్టమని అడుగుతున్నాం. నీ పరిశుద్ధమైన రక్తముతో మమ్మలను కడుగుమని అడుగుతున్నాం. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో ప్రతి ఒక్కరి హృదయములను దర్శించండి. ఏ సమస్యను, ఏ ఇబ్బందిని ప్రభువా ఈరోజు నీ పాదముల చెంత తమ కన్నీటిని విడుస్తూ అడుగుతున్నారో ఇప్పుడే గొప్ప విడుదల, ఇప్పుడే పరిష్కారము, ప్రతి సమస్య నుండి విడుదల అనుగ్రహించమని అడుగుతున్నాం. ఈరోజు నీవు అయా మా హృదయమును పరిశీలించి మా హృదయ వేదనను తొలగించి సంతోషమును మా హృదయంలోనికి ప్రవేశపెట్టినందుకు స్తోత్రాలు. నీవు ఎప్పుడు కూడా మమ్మల్ని విడిచిపెట్టే దేవుడవు కాదు తండ్రి. సదాకాలము నేను మీతో కూడా ఉంటాను అని వాగ్దానం ఇచ్చి మాతో నివసిస్తున్న దేవుడవు. పరిశుద్ధాత్మ వలె మా మీదకు వచ్చి ప్రభువా మమ్మల్ని ఆవరించి భద్రపరుస్తున్న దేవుడవు. ఈరోజు ఈ సన్నిధిలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరుని దీవించి వారి యొక్క ఉన్న ప్రతి సమస్య నుండి విడుదలను దయచేయమని అడుగుతున్నాం. స్వస్థత, విడుదల, విమోచన ప్రతి ఒక్కరికి అందించండి. వారి హృదయంలో ఉన్న ప్రతి కోరికను నీ వాక్యానుసారమైతే దాన్ని జరిగించుమని ఇచ్చి నీ ప్రార్థన నీ పాదముల చెంతకు చేర్చుకుని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.